Welcome to our channel. ఒకటి కాదు, రెండు కాదు, 6 యోగాలు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. ఆగస్టు 5వ తేదీన శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. ఎంతో పవిత్రమైన రోజు మాసం ఇది. అదే రోజున బుధుడు తిరోగమనం చేయబోతూ ఉన్నాడు. శనిదేవుడు కుంభరాశిలో తిరోగమనం చేస్తాడు. బృహస్పతి వృషభ రాశిలో, కుజుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి, శుక్రుడు సింహరాశి నుంచి కన్యారాశిలోనికి ప్రవేశం చేస్తాడు. ఇలా 5 గ్రహాల సంచారం చేస్తూ ఉండడం వల్ల లక్ష్మీనారాయణ యోగము, గజకేసరి యోగము, శశరాజయోగము, త్రిగ్రాహ యోగము, బుధాదిత్య యోగము, సంసప్తక రాజయోగం ఏర్పడ్డాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి యొక్క మాసంలో భగవంతుడు వరం కురిపించినట్లనే జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రతి 2.5 రోజులకు ఒకసారి రాశిని మార్చే చంద్రుడు కూడా మొత్తం 12 రాశుల గుండా సంచారం చేస్తాడు. దీనివల్ల ఏ ఏ రాశుల వారికి అద్భుతంగా కలిసి రాబోతుంది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో విపరీతమైనటువంటి యోగాలతో వీరి యొక్క జీవితం వెల్లివిరియబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు రాశ్యాధిపతి కుజుడు మిథున రాశిలోనికి మారడం, మరో 3 గ్రహాలు కూడా చతుర్థ పంచమ స్థానాల్లో అనుకూలంగా సంచారం ప్రారంభిస్తున్నందువలన ఈ రాశి వారికి ధనయోగాలు ఎక్కువగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. ఆదాయం మంచి దినాభివృద్ధి జరుగుతుంది. ఆకస్మిక ధనలాభ సూచనలు ఎన్నో ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుంచి దాదాపు పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా పదోన్నతులు కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా బిజీగా సాగిపోవటము జరుగుతుంది. ఈ యొక్క మేషరాశి వారికి కొన్ని పనుల్లో విశేష పురోగతి యోగాలు ఏర్పడతాయి. కొన్ని పనుల్లో విశేషమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ దృక్కోణం అనుకూలంగా ఉంటుంది. బలమైన అవకాశాలు ఉన్నాయి. అనుకూలమైన బలమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగ దృక్కోణం నుంచి మాట్లాడినట్లయితే పదవింటి అధిపతి అయిన శని తిరోగమ స్థితిలో 11ఇంట్లో ఉంటాడు. మీ యొక్క కృషిని ప్రతి ఒక్కరూ చూస్తారు. మీరు పగలు రాత్రి ఒకేలాగా చేస్తారు మరియు మీ పనిని చాలా మంచి పద్ధతిలో చేస్తారు. వాటిని సకాలంలో పూర్తి చేస్తారు. మేషరాశి విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఐదు ఇంట్లో బుధుడు మరియు శుక్ర గ్రహాల ఉనికి మిమ్మల్ని మంచి విద్యార్థిగా చేకూరుస్తుంది. మీ మనసు ప్రశాంతంగా మరియు స్వచ్ఛంగా ఉంటుంది. ప్రేమలో ప్రతిదీ అర్థం చేసుకుంటారు. మీ యొక్క మనసు ప్రశాంతంగా స్వచ్ఛందంగా ఉంటుంది. ప్రేమలో ప్రతిదీ అర్థం చేసుకుంటారు మరియు గుర్తుంచుకోవడానికి ప్రయత్నిస్తారు. దానిలో విజయం సాధిస్తారు. కుటుంబ దృక్పథంతో బలమైన అవకాశాలు ఉన్నాయి. రెండవ ఇంటి అధిపతి శుక్రుడు బుధగ్రహంతో కలిసి ఐదు ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా కుటుంబ జీవితంలో ఆనందం వెలువరిస్తుంది. పరస్పరం ప్రేమ పెరుగుతుంది. రెండవ ఇంట్లో కుజుడు గ్రహంతో పాటు రెండవ ఇంట్లో బృహస్పతి ఉంటాడు. భూమికి సంబంధించిన విషయాల్లో కుటుంబ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే మీరు కలిసి చేసుకోవడం జరుగుతుంది. పనులన్నీ కూడా ఏ పని అయినా సరే మీదే పై చేయి కాబోతూ ఉంది. మీ ఆర్థిక పరిస్థితిపై శ్రద్ధ పెడతారు. బుధుడు మరియు శుక్రుడు 11ంటిని చూస్తారు. మీ జన్మచార్జీ యొక్క పదవి ఐదవ ఇంట్లో కూర్చుని తిరోగమనంలో శని ఈ నెల మొత్తం ప్రారంభంలో బుధుడు మరియు శుక్రవారం 4 గ్రహాలు కలిసి డబ్బు సంపాదించే ప్రయత్నాలు కొనసాగించడానికి అవకాశాలు ఇస్తాయి. ఆరోగ్యపరంగా మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడితో సహా 4 గ్రహాలు చతుర్థ పంచమ స్థానంలో మారుతున్నందువల్ల ఉన్నత స్థాయి వ్యక్తులతో ఊహించిన లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తి లేదా వ్యాపార ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభ పాటవాలు వెలుగులోనికి వస్తాయి. పనిచేస్తున్న సంస్థకు బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు దినదినాభివృద్ధి చెందుతాయి. విదేశీయానానికి, విదేశాల్లో ఉద్యోగాలకు అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారు. కెరీర్లో చాలా కష్టపడి పనిచేస్తారు. కష్టానికి సంబంధించిన ఆహ్లాదకరమైన ఫలితాలు ఊహించలేరు. మీ ఉద్యోగంలో మీ ప్రతిష్ట బలపడుతుంది. మీరు చాలా కష్టపడి పనిచేస్తారు. పగలు రాత్రి పనిచేస్తూ మీ పనిని పూర్తి చేయాలనే అభిరుచిని కలిగి ఉంటారు. దీనివల్ల ఉన్నతాధికారులు మీతో సంతోషంగా ఉంటారు. మీరు వారి యొక్క ఆశీర్వాదాలను అర్హులు అవుతారు. వృషభ రాశి వారి విద్యార్థులకు ఎంతో ఐదవ ఇంట్లో కేతు ఉండటం వల్ల చదువులో హెచ్చుతగ్గులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అయితే మొదటి ఇంట్లో కూర్చున్నప్పుడు గురుగ్రహం ఐదవ ఇంటిని చూడటం మంచి విషయము. ఇది జ్ఞానం పొందాలనే మీ ఉత్సుకతను ఉంటుంది. కుటుంబ జీవిత పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటి అధిపతి అయిన బుధుడు మీ జన్మచార్జీ యొక్క నాలుగవ ఇంట్లో శుక్రగ్రహంతో కలిసి ఉంటాడు. దీని కారణంగా ఇంట్లో ఆనందము, శాంతి ఉంటుంది. పరస్పరం ప్రేమ, సోదరీభావాలు వెలువరిస్తాయి. వ్యక్తుల మధ్య ప్రేమ పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. మిథున రాశి వారు ఉద్యోగపరంగా 1-2 శుభవార్తలు వినడం జరుగుతుంది. పెళ్లి సంబంధాలు ప్రస్తుతం తృతీయ స్థానమైన సింహరాశిలో సంచారం చేస్తున్న రాశ్యాధిపతి బుధుడు వక్రించి కర్కాటక రాశిలో ప్రవేశించినందున అనేక ఆర్థిక ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. మరో 3 గ్రహాలు కూడా బాగా అనుకూలంగా ఉన్నందున పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రతి ప్రయత్నమూ నెరవేరుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యల నుంచి బయటపడి అభివృద్ధి బాట పడతారు. ఉద్యోగాల్లో ప్రాధాన్యత పెరుగుతుంది. అన్ని వైపుల నుంచి కూడా లాభాలను మీరు తప్పకుండా చూసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ వ్యక్తులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆరోగ్య దృక్కోణం గురించి మాట్లాడడం బలహీనంగా కనిపిస్తుంది. వివిధ శారీరక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు మరియు వాటి కారణంగా కార్యకలాపాలు కూడా ప్రభావితం కావచ్చు. వ్యాపారం, కుటుంబం కంటే మీ ఆరోగ్యానికే ప్రాధాన్యత ఇవ్వండి మరియు దానిపై సంబంధించిన శ్రద్ధ అవసరము. కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో ఏ పని చేసినా విదేశీయానం కల్పించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఈ కాలంలో మీ ప్రియమైన వ్యక్తులతో మీ భావాలను వ్యక్తపరచుకోవడంలో మీరు సంకోచించవద్దు. మీ భావాలను ఖచ్చితంగా వ్యక్తపరుస్తారు. విద్యార్థుల గురించి చెప్పాలంటే ఐదవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు బుధునితో పాటు మూడవ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల విద్యారంగంలో అద్భుతమైన ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. తొమ్మిది ఇంట్లో కూర్చున్నటువంటి సూర్యుడు కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాడు.
సింహరాశి వారు రాశ్యాధిపతి రవి ఈ రాశిలో ప్రవేశించడము, లాభస్థానంలో కుజుడు, ధనస్థానంలో శుక్రుడు ప్రవేశించినందున ఈ రాశి వారికి రాజయోగాలు, ధనయోగాలు పట్టే అవకాశం ఉంది. అనేక విధాలుగా సింహరాశి వారికి ధనస్థానంలో శుక్రుడు ప్రవేశించినందువల్ల ఈ రాశి వారికి రాజయోగాలు కనిపుతాయి. రాజయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. ధనయోగాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అనేక విధాలుగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు విస్తరిస్తాయి. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. అనేక విధాలుగా ఆదాయము పెరుగుతుంది. ముఖ్యమైన అవకాశాలు తీరిపోతాయి. భారీగా వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా సింహరాశి వారికి ఇది ఒక అద్భుత కాలంగా కూడా చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద కోరికలు నెరవేరుతూ సంతోషంగా ఉంటారు. సరైన కార్యక్రమాలు పూర్తి చేయడంలో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం గురించి మాట్లాడినట్టయితే హెచ్చుతగ్గులు ఉంటాయి. అందువల్ల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అనారోగ్యంతో బాధపడే అవకాశం ఉన్నందున మీ ఆహారపు అలవాట్లపై సరైన శ్రద్ధ పెట్టండి. కెరీర్ పరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. దశమింట్లో గురు మరియు కుజుడు వంటి గ్రహాలు ఉనికి ఉంటుంది. అలాంటి గ్రహాల ప్రభావం వల్ల పనిలో పరిణతి చెందుతారు. మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు ఈ రాశ్యాధిపతి కుజుడు మిథున రాశిలో ప్రవేశించడము, బుధ రవి శుక్రుల దశమ లాభస్థానంలో సంచారం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగంలో హోదా పెరగడము, జీతభత్యాలు రాబడి వృద్ధి చెందడం వంటివి తప్పకుండా జరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా లావాదేవీలు, కార్యక్రమాలు ఊపందుకుంటాయి. లాభాల పంట పండిస్తారు. గృహ వాహన సౌకర్యం కలగడానికి అవకాశం అనేది ఉంది. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి కాలం రాబోతూ ఉంది. వృశ్చిక రాశి వారికి బలమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా మారడం వల్ల మీ కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఆదాయం అనేక విధాలుగా వృద్ధి చెందుతుంది. రావాల్సినటువంటి డబ్బు, రాదనుకున్న డబ్బు కూడా చేతికి అందుతాయి. అనారోగ్యం నుంచి ఊహించిన ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగ జీవితంలో అంచనాలను మించిన అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపారంలో క్షణం కూడా తీరిక లేకుండా పరిస్థితి ఏర్పడుతుంది. ఇష్టమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశంగా చెప్పుకోవచ్చు. వివిధ సందర్భాల్లో మీకు డబ్బు చేతికి అందుతుంది. రెండింటి తిరోగమన స్థితిలో ఉన్నాడు రాష్ట్రాధిపతి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కెరీర్ కోణం గురించి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. పదవింటి అధిపతి అయిన శుక్రుడు బుధగ్రహంతో పాటు 8 ఇంట్లో ఉంటాడు. ఇక్కడ బుధుడు 6వ ఇంటికి అధిపతి అయిన 9 ఇంటిని కూడా అధిపతిగా ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో జాబ్ ప్రొఫైల్కు డౌన్ లేబర్ పరిస్థితి కొనసాగుతుంది. ప్రత్యర్థులతో కొందరు మీరు అవసరమైన తప్పులు చేయడానికి వేచి ఉంటారు. కాబట్టి ఈ సమయంలో ఒక అడుగు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కూడా దేవగురు బృహస్పతి అంగారకుడితో కలిసి ఉండడం వల్ల వ్యక్తులు విద్యలో కష్టపడి పనిచేసి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఆరోగ్య విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలను కూడా బాగానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.